ఎందుకు ఏడుగురు అన్నలు తమ సొంత చెల్లిని చంపి ఆమె యొక్క మాంసాన్ని తిన్నారు? ఇది చాలా పాతకాలం కథ. ఒక ఊరిలో ఏడుగురు అన్నయ్యలు ఒక చెల్లెలు ఉన్న కుటుంబం ఉండేది. వాళ్ళ తల్లిదండ్రులు చిన్నప్పుడే చనిపోయారు. దాంతో అన్నదమ్ములు ఆ చెల్లెలు చిన్న వయసులోనే పని నేర్చుకుని జీవనం సాగించసాగారు. అన్నదమ్ములందరూ తమ చెల్లిని బాగా ప్రేమించేవాళ్ళు. అలాగే ఆ చెల్లెలు కూడా ఆ అన్నలందరినీ ప్రాణంలా ప్రేమించేది. అందుకే వాళ్ళ మధ్య బంధం చాలా గొప్పగా ఉండేది. ఒకరోజు ఆ అన్నలందరూ వేటకి అడవికి వెళ్ళారు. అప్పుడు చెల్లెలు వాళ్ళకి భోజనం తయారు చేస్తూ ఉంది. అప్పుడు ఆమె ఆకుకూరలు కట్ చేస్తూ ఉంది కత్తితో. హఠాత్తుగా ఆమె చేతివేలు తెగింది. అప్పుడు చాలా బ్లడ్ వస్తూ ఉంది. దాంతో ఆమె తన దుపట్టాతో ఆ రక్తాన్ని తుడుచుకోవడం ప్రారంభించింది. కానీ ఆమెకు అప్పుడు అర్థమైంది, ఈ దుపట్టాకి ఒకవేళ రక్తం అంటితే తన అన్నయ్యలు తనకి దెబ్బ తగిలింది అని, గాయమైంది అని తల్లడిల్లిపోతారు. కాబట్టి వాళ్ళను ఇబ్బంది పెట్టదలుచుకోవద్దు అనుకుంది. అందుకు ఆమె ఏం చేయాలి అని ఆలోచించింది. వెంటనే ఆమె అనుకుంది, నేను దుపట్టాకి తుడిస్తే మా అన్నయ్యలకి తెలుస్తుంది. అలా తెలియకుండా ఉండాలి అంటే నేను అలాగే ఇప్పుడు కట్ చేస్తున్న కూరగాయలతో పాటు నా పని నేను చేసేసుకుంటాను అని ఆమె అలాగే ఆ రక్తం వస్తున్నా కూడా దాన్ని దుపట్టాకి కానీ తుడుచుకోకుండా ఆమె ఆ వంటని అలాగే చేసేస్తుంది. సాయంత్రం అయింది. ఆ అన్నయ్యలు ఇంటికి వచ్చారు. చెల్లెలు వారికి భోజనం పెట్టింది. అన్నలు ఆ భోజనం తిని చాలా ఆశ్చర్యపోయారు. ఇంత మంచి రుచికరమైన భోజనం ఇంతకు ముందు ఎప్పుడూ తినలేదు అనుకున్నారు వాళ్ళు. అప్పుడు అందులో ఒకతను అడిగాడు, చెల్లెమ్మ, ఈరోజు వంటలో ఏం వేశావు, ఇంత రుచికరంగా ఉంది అన్నాడు. అలా అందరూ అడిగారు. అప్పుడు చెల్లెలు మాత్రం వాళ్ళ మాటలు వింటూ మౌనంగా నవ్వింది. అన్నలు సంతోషంగా ఉన్నారు కదా, అది చాలు అనుకుంది. కానీ విషయం అక్కడితో ఆగిపోలేదు. మరునాడు వేటకి వెళ్తున్న అన్నలందరూ మాట్లాడుకున్నారు. నిన్న చెల్లెలు ఆ వంటలో ఏం కలిపిందో అంత రుచి వచ్చింది అనుకున్నారు. సాయంత్రం ఇంటికి వచ్చాక మళ్ళీ తన చెల్లెలు అన్నయ్యలకు భోజనం వడ్డిస్తుంది. ఆ భోజనం వాళ్లకు అంత రుచిగా అనిపించదు. దాంతో వాళ్ళు అడుగుతారు, అమ్మా, నిన్న అసలు నువ్వు భోజనంలో ఏం కలిపావు, చాలా రుచిగా ఉంది, ఎలా వండావు అని అడిగారు. చెల్లెలు మొదట్లో తప్పించుకునేలా మాట్లాడింది. కానీ అన్నయ్యలు మళ్ళీ మళ్ళీ అడుగుతూ ఉండడంతో చివరిగా ఆమె చెప్పేసింది, నా వేలికి గాయమైంది, రక్తం వచ్చింది. ఆ రక్తము ఆ గాయం మీరు చూస్తే బాధపడతారని నేను అలాగే ఆకులకు తూడ్చేసి వంట చేశాను అని చెప్తుంది. అప్పుడు అన్నదమ్ముల ముఖాలన్నీ మారిపోయాయి అదంతా విని. సాయంత్రం వారంతా కలిసి కూర్చున్నారు. అప్పుడు వాళ్ళలో పెద్దన్న చెప్పాడు, చెల్లెలు యొక్క రక్తం యొక్క కొన్ని చుక్కలు పడితేనే ఆ వంట అంత రుచిగా ఉంటే ఆమె మాంసం ఇంకా ఎంత రుచిగా ఉండవచ్చును అని అనుకున్నారు. మిగిలిన అన్నలంతా కూడా తల ఊపి అవును నిజంగానే అనడం మొదలుపెట్టారు. ఇక వాళ్లకు చెల్లెలి మాంసం తినాలనే ఘోరమైన ఆలోచన వచ్చేసింది. కానీ అందరిలో చిన్న అన్నయ్యకి మాత్రం ఇది వినగానే హృదయం కంపించిపోయింది. ఇదెలా సాధ్యం, తమ సొంత చెల్లెల్ని చంపాలని ఆలోచన ఎలా చేస్తారు వీళ్ళు అనుకున్నాడు.
అంతలో పెద్దయ్య అన్నాడు, రేపు మనం చెల్లెలకి పెళ్లి చూపుల నాటకం చెప్పి ఆమెను అడవికి తీసుకెళ్దాం, అక్కడ ఆమెను చంపేద్దాం, అప్పుడు మనం ఆమె మాంసం తినేద్దాము అన్నాడు. అన్నదమ్ములందరూ అవును అన్నారు. కానీ ఆ చిన్నన్నయ్య మాత్రం చాలా కలవరపడిపోయాడు. కానీ ఆరుగురు అన్నలను ఎదిరించే ధైర్యం అతడికి లేకపోయింది. ఎదిరిస్తే తనని కూడా చంపేస్తారేమో అన్న భయం. మరుసటి రోజు పెద్దన్న ప్రేమగా చెల్లెల్ని పిలిచి చెప్పాడు, అమ్మా, నీకు మంచి వరుణ్ణి చూశాము, నిన్ను పెళ్లి చూపులకు తీసుకువెళ్తాము అని. చెల్లెలు చాలా ఆనందపడింది. పెళ్లిపై ఆశలతో ఆమె సిద్ధమైంది. వాళ్లతో పాటు అడవికి బయలుదేరింది. ఆమె అడవిలో నడవడం వల్ల చాలా అలసిపోయింది. అన్నయ్య, ఇంకా ఎంత దూరం అని అడిగింది. అప్పుడు అతడు చెప్పాడు, వచ్చేసామమ్మా, అగో నీ అత్తారింటికి వచ్చేసాం, అక్కడ నువ్వు మహారాణిలాగా బ్రతుకుతావు అన్నాడు. ఆమె ఆనందంతో ముందుకు నడిచింది. కానీ కొద్ది క్షణాల్లో అన్నదమ్ములంతా కలిసి ఆమెను పట్టుకుని ఒక చెట్టుకు కట్టివేశారు. ఆమె షాక్ అయింది. అన్నయ్య ఏంటిది అడిగింది. కానీ ఆ అన్నల ముఖాల్లో ప్రేమ లేకుండా కఠినత కనిపించింది. పెద్దన్నయ్య అన్నాడు, ఇదే నీకు చివరి రోజు, ఆమెను ఆ చెట్టుకి గట్టిగా కట్టేయండి అన్నాడు. ఇలా తనకు ప్రాణంలా ప్రేమించిన అన్నయ్యలే నరరూప రాక్షసులై కనిపించడంతో ఆ చెల్లి ఎంతో ఏడ్చింది. దేవుడిని పిలుస్తూ, ఓ దేవుడా, నా సొంత అన్నయ్యలే నన్ను చంపాలనుకుంటున్నారు, వారిలో ఒక్కరైనా నన్ను ప్రేమించలేదా అని వాపోయింది. ఆమె మాటలు విన్న చిన్న అన్నయ్య గుండె చాలా బరువెక్కింది. కానీ మిగతా ఆరుగురికి ఎదురు చెప్పలేక తలదించుకున్నాడు. తర్వాత ఆ పెద్దన్న ఆదేశించాడు, మనలో ఒక్కొక్కరము ఆమెను బాణంతో కొట్టాలి అని. ఆమె ఎదురుగా పెద్దన్న బాణం ఎక్కించబోతుంటే చెల్లి ఆవేదనతో పాడింది, వెయ్యి అన్నయ్య వెయ్యి, ఆ బాణాన్ని నా ఛాతీకి లక్ష్యంగా చేసుకుని వెయ్యి, కానీ ఆ బాణం నాకు తగలదు, అడవిలోకే వెళ్ళిపోతుంది అంటూ పాడింది. పెద్దన్న బాణం ప్రయోగించగా అది ఆమెను తాకలేదు. అలాగే మిగతా నలుగురు అన్నలు కూడా పాడే పాట విని ఆశ్చర్యానికి గురై గుండెలు కదిలిపోతూ బాణాన్ని ప్రయోగించిన ఒక్కరు కూడా ఆమెను కొట్టలేకపోయారు. ఇప్పుడు చివరగా చిన్నన్న బాణం వేసే సమయం వచ్చింది. ఆరుగురు అన్నలు అరుస్తూ చెప్పారు, గట్టిగా కొట్టు, ఒకే వేటుతో ఆమె చంపేయాలి నువ్వు, లేదంటే నిన్ను చంపేస్తాం అని. అది విని చిన్నన్న తట్టుకోలేకపోయాడు. తన చెల్లెల్ని తాను ఎలా చంపగలనడు? తనకు తన చెల్లెలంటే చాలా ప్రేమ. అప్పుడు చెల్లికి తన అన్నయ్య గురించి తెలిసి అప్పుడు ఆమె తన అన్నయ్యను బ్రతికించడం కోసం త్యాగం చేయాలని అనుకుంది. నా వల్ల నా అన్నయ్య చనిపోవద్దు, నన్ను ఎంతో ప్రేమించే నా చిన్నన్నయ్య చనిపోవద్దు, దేవుడా అతడి బాణం నా గుండెను ఛిద్రం చేయని అని ఆమె మనసులో ప్రార్థించింది. అంతే, చిన్నన్న తడబడుతూ చేతులతో బాణం వేశాడు. ఆ బాణం ఆమె ఛాతీలో పడింది. ఆమె కాసేపు బాధపడి అక్కడే చనిపోయింది. ఆరుగురు అన్నలు క్రూరంగా నవ్వుకుంటూ ఆమె శవాన్ని ముక్కలుగా కట్ చేసి మాంసం వండారు.
ఆ పెద్దన్నలు అందరూ కలిసి చిన్నన్నను అడవికి పంపారు. వెళ్ళి నీళ్లు అలాగే కట్టెలు తీసుకుని రా అని. చిన్నన్న గుండె ఎంతో నలిగిపోతూ ఉంది. అతనికి ఎంతో ప్రియమైన చెల్లెల్ని ఇలా మాంసంగా చేసి వండుకొని తినడం అతడు తట్టుకోలేకపోతున్నాడు. అయితే బహిరంగంగా వారికి ఎదురు చెప్పలేక ఒక పని చేద్దాం అనుకున్నాడు. అలా అడు అనుకుని అతడు అడవిలోకి వెళ్ళి కొన్ని చేపలు పట్టుకొని కాల్చి తీసుకొచ్చాడు. వాటిని దగ్గరలోనే ఒక దగ్గర దాచిపెట్టాడు. తర్వాత ఆ అన్నయ్యలకు కట్టెలు నీళ్లు ఇచ్చారు. వారు చెల్లెలి మాంసాన్ని వండారు. తర్వాత అందరూ భోజనానికి కూర్చున్నారు. వాళ్ళతో పాటు తను కూడా చెల్లెలి మాంసాన్ని తినకుంటే ఆ అన్నయ్యలకు అనుమానం వస్తుంది అని ఆ చిన్నన్నయ్య కాస్త దూరంలో వెళ్ళి తాను దాచిపెట్టిన ఆ చేపల ఫ్రైని తినేసేస్తాడు. అలా అది తింటున్నట్టు నటించి తనకు తన చెల్లెలి భోజనాన్ని వడ్డించినప్పుడు ఆ భోజనాన్ని అతడు దాచిపెడతాడు. వారు చూడని సమయంలో అతడు వెళ్ళి ఆ చెల్లెలు మాంసాన్ని ఒక గొయ్యి తీసి అందులో పాతి పెడతాడు. అలా అందరూ చెల్లెలి మాంసాన్ని తింటూ ఆనందంగా ఉండగా చిన్నన్న ఆ మాంసాన్ని తవ్విన ఒక గుంతలో పాతిపెట్టాడు. తాను తీసుకొచ్చిన చేపల్ని తింటాడు. ఆరుగురు అన్నలు హడావిడిగా ఎంతో తృప్తిగా చెల్లెలి మాంసాన్ని తింటూ ఉన్నారు. తర్వాత పెద్దన్న అన్నాడు ఆ చిన్నవాడితో, ఈ బొక్కలు ఇవన్నీ ఇక్కడ నుంచి తీసేసే ఈ చెత్తంతా అని. అప్పుడు ఆ చిన్నన్న ఆ మిగిలిన ఎముకల్ని తీసుకుని అదే గుంతలో వేసి మట్టితో మూసేశాడు. కాలం గడిచింది. ఆ చోట ఒక వెదురు మొక్క పెరిగింది. కొన్ని నెలలకే అది ఒక చిన్న తోటలా మారింది. ఒకరోజు ఒక సన్యాసి అక్కడి నుంచి వెళ్తూ ఉండగా ఆ తోటను చూసి ఆశ్చర్యపోయాడు. ఇది గొప్ప వెదురు చెట్టులా కనిపిస్తుంది, దీంతో వాయిద్యం తయారు చేసుకోవచ్చును అనుకుని అక్కడ అతడు అందులో నుంచి ఒక బ్యాంబూని తీసుకుని సారంగిని తయారు చేశాడు. ఆ సారంగిని వాయిస్తూ అతడు గ్రామాల వద్దకు వెళ్ళి ప్రజల దగ్గర డబ్బులు అడుగుతూ ఉండేవాడు. ఒకరోజు అదే ఊరికి వచ్చాడు. అక్కడ ఏడుగురు అన్నలు ఉండే ఊరికి. ఆరుగురు అప్పటికి పెళ్లి చేసుకున్నారు. కానీ చివరి చిన్నన్న మాత్రం పెళ్లి చేసుకోలేదు. అతని గుండెల్లో చెల్లి గురించిన బాధ ఇప్పటికే మిగిలే ఉంది. సన్యాసి పెద్దన్న ఇంట్లోకి అడుగు పెట్టగానే సారంగి తనంతట తానే ఓ పాట పాడింది. వాగించకురా సారంగి వాదించకు, ఇది దుర్మార్గుడి ఇల్లు. ఇక్కడ ప్రేమ దయ అనేవేవీ లేవు. ఇక్కడే బంధుత్వం అనే పేరుతో చెరగని మచ్చ వేశారు, సొంత చెల్లెల్ని చంపారు అంటూ పాడింది. ఇది విని పెద్దన్న ఒక్కసారిగా దిగ్భ్రాంతి చెందిపోయాడు. ఇది మా చెల్లి గొంతు అని అతడికి అనిపించింది. అతడు భయంతో తన భార్యను పిలిచి ఈ సన్యాసికి భిక్ష ఇచ్చి త్వరగా పంపు అని చెప్పాడు. అలాగే ప్రతి అన్న ఇంటి వద్దకి వెళ్ళినప్పుడు అదే పాట పాడింది. అందరికీ అదే పరిస్థితి. చివరిగా సన్యాసి చిన్న అన్న ఇంటికి వచ్చాడు. ఈసారి సారంగి మరో పాట పాడింది తనంతట తానే. వాదించురా సారంగి వాదించు, ఈ ఇంటిలో వాదించు, ఇక్కడే నన్ను ఎంతో ప్రేమగా ప్రేమించే నా అన్నయ్య ఉన్నాడు అని. ఇది విని చిన్నన్న వింతగా చూశాడు దాన్ని. ఇది తన చెల్లెలు గొంతు అనిపించింది. సన్యాసిని గౌరవంగా ఇంటికి ఆహ్వానించి సన్ సారంగి గురించిన కథ అడిగాడు. సన్యాసి చెప్పాడు, ఇది వెదురు చెక్కతో చేయబడింది. అడవిలోని ఒక మొక్కతో నేను దీన్ని తయారు చేశాను అని చెప్పాడు. అది తెలిసి చిన్నన్న అనుకున్నాడు, ఇది మా చెల్లెలకి సంబంధించిందై ఉంటుందేమో, అక్కడ చెట్టు పెరిగి ఇలా అయ్యుంటుంది అనుకున్నాడు. అప్పుడు అతడు సన్యాసిని అడిగాడు, దయచేసి ఈ సారంగిని నాకు ఇవ్వండి, నేను దీనిని జీవితాంతం పూజిస్తాను, మీకు రుణపడి ఉంటాను, మీకు డబ్బులు ఇస్తాను అంటాడు. అప్పుడు ఆ సన్యాసి డబ్బులు తీసుకుని అభ్యంతరం చెప్పకుండా దానిని ఇచ్చేసి వెళ్ళిపోయాడు. అప్పుడు చిన్నన్న దాన్ని పూజా స్థలంలో ఉంచి దానికి దీపము వెలిగించి పూజ చేసుకుంటూ ఉన్నాడు. కొన్ని రోజుల తర్వాత చిన్నన్న ఇంట్లో ఓ వింత జరిగింది. తను బయటకు వెళ్ళి తిరిగి వస్తే ఇంట్లో పనులన్నీ పూర్తయి ఉండేవి. గిన్నెలు కడిగినట్టే ఉండేవి, ఇల్లు తూడ్చి ఉండేది, సర్ది ఉండేది. అప్పుడు అతడికి ఆశ్చర్యం వేసింది, ఇలా రోజు జరుగుతుంది. అప్పుడు అతడు వెళ్ళి తన వదినలను అడిగాడు, మీరు నా ఇంటిని సర్దారా, నా ఇంటి పనులను చేశారా అని. అప్పుడు వాళ్ళు చెప్పారు, మీ ఇంటి పనులు మేమెందుకు చేస్తాం, మా ఇంట్లో పనులే మాకు చేత కావడం లేదు, పనికి టైమే దొరకడం లేదు, ఇంకా మీ ఇంట్లో వచ్చి ఏం చేస్తాం అని అంటారు. అది విని అతడు షాక్ అవుతాడు. అసలు ఇంట్లో ఎవరు పని చేస్తున్నారు అని అతడు ఆ రోజు రాత్రి ఒక మూల దాక్కుని చూశాడు. అర్ధరాత్రి అయ్యాక ఆ సారంగి నుంచి ఒక వెలుగు వెలువడుతుంది. ఆ వెలుగులో ఒక స్త్రీ రూపం కదిలింది. ఆమె అచ్చం తన చెల్లిలా ఉంది. ఆ అమ్మాయి వచ్చి గిన్నెలు కడిగింది, ఇల్లు శుభ్రం చేసింది, ప్రేమగా పనంతా చేసింది. చివరికి మళ్ళీ సారంగిలోకి వెళ్ళిపోయింది. అతడు ఆశ్చర్యానికి గురై తదుపరి రోజు తన పెద్ద వదినతో చెప్తాడు. అప్పుడు ఆమె చెప్తుంది, అందులో ఆత్మ ఉన్నట్టుంది బహుశా, కాబట్టి నువ్వేం చేస్తావంటే ఈ రాత్రి ఆ ఆత్మ బయటికి వచ్చినప్పుడు నువ్వు వెంటనే ఆ సారంగిని మంటలో వేసి గంగాజలంతో దానిపై చల్లు, అప్పుడు ఆ ఆత్మకు శాంతి లభించి వెళ్ళిపోతుంది అని. ఆ మాటలన్నీ గుర్తుకు పెట్టుకున్నాడు ఆ అన్నయ్య. రాత్రయింది. అతడు ఈ రోజు కూడా దాక్కున్నాడు. తన చెల్లెలు బయటకు వచ్చి పనులన్నీ పూర్తి చేసి తిరిగి సారంగి వైపు నడవగానే వెంటనే అతడు సారంగిని మంటలో వేసి తులసి నీటిని ఆ అమ్మాయి మీద చల్లాడు. ఆ అమ్మాయి ఒక్కసారిగా వెలుగులో నుంచి వికసించి మానవ రూపంలోకి మారింది. చిన్నన్న అంటూ ఏడుస్తూ అన్నయ్య దగ్గరికి వెళ్ళింది. అతడు ఏడుస్తూ ఆమెను పట్టుకున్నాడు. అలా వాళ్ళిద్దరూ ఆనందంతో ఉప్పొంగిపోయారు. తన చెల్లెలు మామూలు స్థితికి వస్తుందని అతడు కలలో కూడా ఊహించలేదు. అతడి కళ్ళలో నీళ్లు కారిపోతున్నాయి. అలా తన చెల్లెలు తిరిగి వచ్చినందుకు అతడు ఎంతో సంతోషించాడు. అయితే తన చెల్లెలకి ఇంత అన్యాయం చేసిన వారికి ఎలాగైనా బుద్ధి చెప్పాలి అనుకున్నాడు. తన చెల్లెలు వచ్చిందన్న ధైర్యంతో అతడు మరునాడు గ్రామస్తులందరినీ పిలిచి తన చెల్లెలకి తన అన్నయ్యలు చేసిన దాని గురించి చెప్పాడు. అప్పుడు ఎవరూ నమ్మలేకపోయారు. అప్పుడు తన చెల్లెలు అందరి ముంగటికి ప్రత్యక్షమవుతుంది. ఆమెను చూసి ఊరి వాళ్ళందరూ షాక్ అవుతారు. నిజంగా ఆ అమ్మాయి బ్రతికి వచ్చింది అనుకున్నారు. అప్పుడు ఆ అమ్మాయి చెప్పింది, అవును, మా చిన్నన్న చెప్పిందంతా నిజమే. నన్ను మా అన్నలు ఇలా చంపేశారు, నన్ను కూరగా వండుకొని తినేశారు.
అంటూ జరిగిందంతా చెబుతుంది. తను ఎలా మానవ రూపంలోకి మారిందో కూడా చెబుతుంది. అదంతా విని గ్రామస్తులందరూ ఆశ్చర్యపోతారు. కానీ వారందరూ ఇది నిజమని తప్పక నమ్ముతారు. ఎందుకంటే ఆ అమ్మాయి సాక్షాత్ ఇప్పుడు వాళ్ళ కళ్ళ ముందరే ఉంది. ఆ అన్నయ్యలు పశ్చాత్తాపంతో కుమిలిపోతున్నారు. ఇదంతా విని గ్రామస్తులు వారిని ఎంతో తిడుతున్నారు. తమ భార్యలు కూడా అసహ్యించుకుంటున్నారు. అప్పుడు ఆ చిన్నన్న చెప్పాడు, వీళ్ళను తన్ని తరిమేయాలి ఈ ఊర్లో నుంచి అంటాడు. అప్పుడు గ్రామస్తులందరూ కూడా అవును, ఇటువంటి వాళ్ళు ఉండకూడదు, ఎంత అన్యాయం, సొంత చెల్లెల్ని ఇలా చేస్తారా అని తిడుతూ ఉన్నారు. వారిని బయటకు గెంటేస్తూ ఉన్నారు. అప్పుడే ఆగండి అంటూ ఆ చెల్లెలు చెప్పింది, మా అన్నయ్యలు చేసిన దానికి పశ్చాత్తాప పడుతున్నారు, క్షమించమని అడుగుతున్నారు కదా, వాళ్ళను వదిలేయండి, వాళ్ళు పశ్చాత్తాపడ్డారు, అది చాలు అని చెబుతుంది. ఆ అన్నయ్యలు నిజంగా ఇప్పుడు మారిపోయారు. తాము చేసిన పనులకు ఎంతో సిగ్గుపడుతూ ఉన్నారు. క్షమించమని ఆ చెల్లెలను ఎంతో ప్రాధేయపడ్డారు. ఆ చెల్లెలు క్షమించింది. ఇప్పుడు వారందరూ మళ్ళీ కలిసి ఉన్నారు. కానీ ఇప్పుడు తమ చెల్లెల్ని ఒక దేవతలాగా పూజిస్తున్నారు ఆ అన్నలు. తాము చేసిన తప్పుకి ఎంతో బాధపడుతూ ఉన్నారు. ఆ బాధనంతా ఆ చెల్లికి ఉంచకూడదు అని ఆ చెల్లెల్ని ఒక మహారాణిలాగా చూసుకుంటూ ఉన్నారు.